శ్రీ గురుబియో నమ శ్రీమాతమ సింహరాశి సింహరాశి వారికి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరములో ఏం జరిగిపోయింది అంటే మీకు స్వక్షేత్రము లోపల కేతు వచ్చాడు స్వక్షేత్రంలో కేతు వచ్చిన తర్వాత ఏం చేస్తాడు అంటే డౌట్ఫుల్నెస్ ఎక్కువగా పెరుగుతుంది ఒక్కటి బాగా గుర్తుపెట్టుకోండి మీరు మీ జీవితంలో జీవితాంతం కలిసి ఉంటాను అని చెప్పి ఎవరికైతే ప్రామిస్ చేసి ఒక అగ్రిమెంట్లోకి ఎంటర్ అయ్యారు అంటే మ్యారిట లైఫ్ లోపలికి ఎంటర్ అయిన తర్వాత ఇక మీరు ఏది ఉన్నా ఎట్లా ఉన్నా ఆ కుటుంబాన్ని సరిదిద్దుకోవాలి తప్ప దా కుటుంబాన్ని విచ్ఛిన్నం చేసుకోవద్దు ఇప్పుడు కుటుంబం విచ్ఛిన్నమయ్యే సందర్భం మీ జీవితం లోపల వినని శబ్దాలు మీరు వింటారు ముఖ్యంగా అబ్బాయిలు ఫోర్ ఎయిట్ ఏ అనే ఒక శబ్దం వినే అవకాశం ఉంటుంది డొమెస్టిక్ కేసులు వైలెన్స్ కేసులు అన్నీ పడతాయి ఈ సంవత్సరం సింహరాశి వారికి భార్యా వియోగ యోగం ఉంటుంది భార్య భర్తలు విడిపోయే యోగాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి రిలేషన్షిప్లో రిలేషన్షిప్ నాశనం చేసేది ఒక్కటే ఏంటి తెలుసా ఫోన్ ఫోన్ చెక్ చేయడము వాళ్ళతో ఏం మాట్లాడో వీళ్ళతో ఏం మాట్లాడో అనుమానం అనుమానం అనేటువంటిది ఒక్కసారి జీవితంలో పుడితే అది పోదు అది మిమ్మద్దరిని విడగొడుతుంది కొన్ని అనుమానం ఎందుకు వచ్చింది అంటే నా వాడు దూరం అవుతాడేమో అన్న భయానికి మీరు వెతుకుతారు ఫైనల్గా అయ్యేది అదే దూరమే అయిపోతారు వాస్తవంగా అక్కడ ఏమీ లేకపోయినా సరే దూరం అయిపోతారు కాబట్టి నేనేమంటాను అంటే అనుమానం అనేటువంటిది అస్సలు పెట్టుకోకండి థింగ్స్ విల్ గో మూవ్ ఆన్ అంతే అలా థింగ్స్ అలా వెళుతూ ఉండేది పెద్దగా పరిశోధన చేసో ఇన్వెస్టిగేషన్ చేసో మీరు సాధించేది ఏమీ ఉండదు కుటుంబం విచ్ఛిన్నం అవ్వడం తప్ప కాబట్టి అనుమానం తగ్గించండి ఇంకోటి నెగిటివ్ ఇది కానీ పాజిటివ్ తెలుసా మీకు గురుగ్రహం చాలా బాగున్నాడు అదృష్ట భాగ్యస్థానానికి గురికి వచ్చాడు కాబట్టి డబ్బు వైపు ఎక్కువగా కాన్సన్ట్రేషన్ చేయండి ధన సముపార్జన ఎక్కువగా చేయండి విపరీతమైన డబ్బు వస్తుంది విపరీతమైన ఆలోచనలు పెరుగుతాయి ఐడియాలు వస్తాయి ఐడియాలు ఇంప్లిమెంటేషన్ చేయండి అవకాశాలు కూడా వస్తాయి ఎక్కడ కూడా రెస్ట్ తీసుకోవద్దు నేను అందుకే కర్కాటక రాశి అందుకే నేను సింహరాశి వారికి చెప్పేది ఏంటంటే ఇంట్లో తక్కువ బయట ఎక్కువగా ఉండండి ఇంట్లో తక్కువగా మాట్లాడండి బయట ఎక్కువగా మాట్లాడండి ఫోన్ని ఎక్కువగా వినియోగించకూడదు సోషల్ మీడియాలో అస్సలు యాక్టివ్గా ఉండకూడదు పోస్ట్ పెట్టడము వాళ్ళతో వీళ్ళతో చాటింగ్ చేయడము అండ్ ఇంకోటి ఎవరికీ సహాయం చేయకండి ముఖ్యంగా మీ ఆపోజిట్ జెండర్లకు సహాయం చేయకండి మీరు అబ్బాయిలైతే అమ్మాయిలకు సహాయం చేయకండి మీరు అమ్మాయి అయితే అబ్బాయిలకు సహాయం చేయకండి మీరు వాళ్ళకి మంచి ఉద్దేశంతో సహాయం చేసినా మీ అయిన వాళ్ళకి మీ భర్తకు కానీ మీ భార్యకు కానీ మీకేదో సంబంధం ఉందన్న ఆలోచన వస్తుంది కాబట్టి సింహరాశి వారు సహాయం అనేది తీసి పక్కన పెట్టండి మీరు సహాయం చేశారు అంటే మీరు ఆహా అనర్స్ వస్తుంది బాగా గుర్తుపెట్టుకోండి మీరు మంచి చేసినా మీకు చెడే జరుగుతుంది కాబట్టి ఓన్లీ డబ్బు సంపాదన మీద కష్టపడే దాని మీద మీదనే ఆలోచించండి సింహరాశి వారికి నేను ఇచ్చేటువంటి ప్రత్యేకమైన మాల ఏమిటంటే మీకు సూర్యగ్రహ అనుగ్రహ మాలను మీరు ఇప్పుడు ధరించండి సూర్యగ్రహ అనుగ్రహ మాలను ధరిస్తే ఈ నెగిటివ్స్ ఏవి రాకుండా ఉంటాయి మంచిగా ఉంటుంది సూర్యగ్రహ అనుగ్రహ మాలనే ధరించండి అది కెంప్ రెడ్ కలర్లో ఉంటుంది సో రెడ్ అండ్ పింక్ కలర్లో ఉంటాయి సో ఆ మాలను ధరించండి మీకు అంత మేలు జరుగుతుంది